హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర నిల్వ పచ్చడి ఏ విధంగా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ గోంగూరని నీట్గా కడిగి ఇలా క్లాత్ పై వేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలి. అలాగే పచ్చిమిర్చి కూడా కడిగి ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలి. నెక్స్ట్ జీలకర్ర మెంతుల్ని కొంచెం దూరగా వేయించి మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఈ విధంగా వచ్చాక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసి ముందుగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్న గోంగూరకి తడి లేకుండా చూసుకొని వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ మగ్గనివ్వాలి. మళ్ళీ మూత ఓపెన్ చేసి ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం గోంగూర అనేది దగ్గర పడిందాక మగ్గనివ్వాలి. నెక్స్ట్ గోంగూర మగ్గినాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడిని కూడా వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ పోపు ప్రిపేర్ చేసుకోవాలి. పోపు గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, పల్లీలు వేసి బాగా కలుపుకోవాలి. బాగా మగ్గనివ్వాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఇంగువ, పసుపు వేయాలి. వేసి స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని ఈ పచ్చడిలో వేసి బాగా కలుపుకోవాలి. అంతే, గోంగూర పచ్చడి రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. వన్ మంత్ దాకా నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you for watching.